సువార్త మూడో అధ్యాయము ఒకటి నుండి ముప్పై ఎనిమిది వరకు ఈ విధముగా వ్రాయబడి ఉంది తిబెరి కైసరు ఏలుబడిలో పదునైదవ సంవత్సరమందు యూదయకు పొంతి పిలాతు అధిపతిగాను గలిలయకు హేరోదు చతుర్థాధిపతిగాను ఇతురయ త్రకోనీతి దేశములకు అతని తమ్ముడైన ఫిలిప్పు చతుర్థాధిపతిగాను అభిలేనే దేశమునకు లుసానియా అధిపతిగాను అన్నయు కయపై ప్రధాన యాజకులుగాను ఉన్న కాలమున అరణ్యంలోనున్న జకర్యా కుమారుడైన యోహాను నొద్దకు దేవుని వాక్యము వచ్చెను అంతటా అతడు వచ్చి పాపక్షమాపణ నిమిత్తము మారు మనస్సు విషయమైన బాప్తిస్మము పొందవలెనని యోర్దాను నది ప్రదేశమందంతట ప్రకటించుచుండెను ప్రభువు మార్గము సిద్ధపరచుడి ఆయన త్రోవలు సరాళము చేయుడి ప్రతి పల్లము పూడ్చబడును ప్రతి కొండయు మెట్టయు పల్లము చేయబడును వంకర మార్గములు తిన్ననివగును కరకు మార్గములు నున్ననివగును సకల శరీరులు దేవుని రక్షణ చూతులు అని అరణ్యములో కేకలు వేయుచున్న యోకని శబ్దము అని ప్రవక్త అయిన యశయా వాక్యముల గ్రంథమందు వ్రాయబడినట్టు ఇది జరిగింది అతడు తనచేత బాప్తిస్మము పొందవచ్చిన జనసమూహములను చూచిసర్ప సంతానమా రాబోవ ఉబ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు మారుమనస్సునకు తగిన ఫలములు ఫలించుడి అబ్రాహాము మాకు తండ్రి అని మీలో మీరనుకొన మొదలు పెట్టుకొనవద్దు దేవుడు ఈ రాళ్ల వలన అబ్రాహామునకు పిల్లలను పుట్టింపగలడని మీతో చెప్పుచున్నాను ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది గనుక మంచి ఫలము ఫలించని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడునని చెప్పింది అందుకు జనులు అలాగైతే మేమేమి చేయవలెనని అతని నడుగగా అతడు రెండో అంగీలు గలవాడు ఏమీ లేనివానికియవలననియు ఆహారము గలవాడును అలాగే చేయవలెననియు వారితో చెప్పెను సుంకరులను బాప్తిస్మము పొందవచ్చి బోధ కూడా మేమేమి చేయవలెనని అతని నడుగగా అతడు మీకు నిర్ణయింపబడిన దాని కంటే ఎక్కువ తీసుకొనవద్దని వారితో చెప్పెను సైనికులను మేమేమి చేయవలెనని అతని నడిగిరి అందుకు అతడు ఎవనిని ఎవని మీదను అపనింద వేయకయు మీ జీతములతో తృప్తి పొందియుండుడని వారితో చెప్పెను ప్రజలు కనిపెట్టుచు ఇతడు క్రీస్తయి యుండునేమో అని అందరును యోహానును గూర్చి తమ హృదయములలో ఆలోచించుకొనుచుండగా యోహాను నేను నీళ్లలో మీకు బాప్తిస్మమిచ్చుచున్నాను అయితే నాకంటే శక్తిమంతుడొకడు వచ్చుచున్నాడు ఆయన చెప్పుల వారును విప్పుటకు నేను పాత్రుడను కాను ఆయన పరిశుద్ధాత్మలోను లేక పరిశుద్ధాత్మతోను అగ్నితోనూ మీకు బాప్తిస్మమిచ్చును ఆయన చేట ఆయన చేతిలోనున్నది ఆయన తన కళ్ళమును బాగుగా శుభ్రం చేసి తన కొట్టులో గోధుమలు పోసి రని అగ్నితో పొట్టు కాల్చి వేయునని అందరితో చెప్పెను ఇదియుగాక అతడింకను చాలా సంగతులు చెప్పి ప్రజలను హెచ్చరించుచు వారికి సువార్త ప్రకటించుచుండెను అయితే చతుర్థాధిపతి అయిన హేరోదు చేసిన సకల దుష్కార్యముల నిమిత్తమును అతని సోదరుని భార్య అయిన హేరోదియ నిమిత్తమును యోహాను అతనిని గద్దించినందుకు అది వరకు తాను చేసినవన్నీ చాలవన్నట్టు అతడు యోహానును చెరసాలలో వేయించును ప్రజలందరూ బాప్తిస్మము పొందినప్పుడు యేసు కూడా బాప్తిస్మము పొంది ప్రార్థన చేయుచుండగా ఆకాశము తెరవబడి పరిశుద్ధాత్మ శరీరాకారంతో పావురము వలె ఆయన మీదికి దిగివచ్చును అప్పుడు నీవు నా ప్రియ కుమారుడవు నీయందు నేనానందించుచున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను యేసు బోధింప మొదలు పెట్టినప్పుడు ఆయన దాదాపు ముప్పది ఎండ్ల ఈడుగలవాడు ఆయన యోసేపు కుమారుడని ఎంచబడెను యోసేపు హేలీకి హేలీ మత్తతుకు మత్తతు లేవికి లేవి మెల్కీకి మెల్కీ ఎన్నకు ఎన్న యోసేపుకు యోసేపు మత్తతీయకు మత్తతీయ ఆమోసుకు ఆమోసు నాహోముకు నాహోము ఎస్లికి ఎస్లి నగ్గయికి నగ్గయి మయతుకు మయతు మత్తతీయకు మత్తతీయ సిమియకు సిమియ యోషేకు యోషేకు యోధాకు యోధా యోహన్నకు యోహన్న రేసాకు రేసా జరుబ్బ్బాబెలుకు జరుబ్బ్బాబెలు షయల్తీయేలుకు షయల్తీయేలు నేరికి నేరి మెల్కీకి మెల్కీ అద్దికి అద్దీ

మెలయా మెన్నాకు మెన్నా మత్తతాకు మత్తతా నాతానుకు నాతాను దావీదుకు దావీదు ఎష్ైకి యష్ ఓబేదుకు ఓబేదు బోయజుకు బోయజు సల్మానుకు సల్మాను నయస్సోనుకు నయస్సోను అమ్మీమ నాదాబుకు అరాముకు అరాము యస్రోముకు యస్రోము పెరసుకు ಪೆರಸು ಯೂದಾಕು ಯೂದಾ ಯಾಕೋಬುಕು ಯಾಕೋಬು ಇಸ್ಸಾಕುಕು ಇಸ್ಸಾಕು ಅಬ್ರಾಹಾಮುಕು ಅಬ್ರಾಹಾಮು ತೆರಹುಕು ತೆರಹು ನಾಹೋರುಕು ನಾಹೋರು ಸೆರುಗುಕು ಸೆರುಗು ರಯುಕು ರಯು ಪೆಲೆಗುಕು ಪೆಲೆಗು ಹೆಬೆರುಕು ಹೆಬೆರು ಶೇಲಹುಕು ಶೇಲಹು ಕೇಯಿನಾನುಕು ಕೆಯಿನಾನು ಅರ್ಪಕ್ಷಕು ಅರ್ಪಕ್ಷ ಶೇಮುಕು శేము నోవహుకు నోవహు లెమెకుకు లెమెకు మెతుశలకు మెతుశల హనోకుకు హనోకు ఎరెదుకు ఎరెదు మహల లేలుకు మహల లేలు కేయినానుకు కేయినాను ఎనోషుకు ఎనోషు షేతుకు షేతు ఆదాముకు ఆదాము దేవునికి కుమారుడు